మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సీనియర్ హీరోయిన్లలో ఒకరైన Tabu గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. Tabu ప్రస్తుతం తెలుగులో పరిమిత సంఖ్యలో సినిమాలలో నటిస్తున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో Tabu మాట్లాడుతూ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. నటి షబానా అజ్మీ నాకు బంధువు అని ఆమె అన్నారు. ఒకసారి ఆమె ఇంటికి వెళ్లిన సమయంలో డైరెక్టర్ శేఖర్ కపూర్ నన్ను చూశారని Tabu పేర్కొన్నారు. నాతో దుష్మని అనే సినిమా చేయాలని ఉందని శేఖర్ కపూర్ చెప్పారని Tabu పేర్కొన్నారు. ఆ సమయంలో నేను పదో తరగతి చదువుతున్నానని ఆమె వెల్లడించారు. చదువుపై ఆసక్తి ఉండటంతో సినిమాల్లోకి రానని చెప్పానని Tabu తెలిపారు. ఆయన చాలాసార్లు అడగడంతో చివరకు అంగీకరించానని ఆమె అన్నారు. పదో తరగతి పరీక్షలు పూర్తయ్యాక సినిమాకు సంతకం చేశానని ఆమె అన్నారు. ఏమైందో ఏమో తెలియదని ఆదిలోనే అది ఆగిపోయిందని Tabu చెప్పుకొచ్చారు. ఆ తర్వాత అదే movie మనీషా కోయిరాలా, సన్నీ దేవోల్ ప్రధాన పాత్రల్లో బంటి డైరెక్షన్ లో తెరకెక్కిందని Tabu అన్నారు. కొంతకాలం తర్వాత శేఖర్ కపూర్ మళ్లీ నన్ను కలిసి ప్రేమ్ సినిమాలో నటించాలని కోరామని Tabu అభిప్రాయపడ్డారు. ఆ సమయంలో ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని అనుకున్నానని Tabu పేర్కొన్నారు. శేఖర్ బలవంతం చేయడంతో ఆ సినిమాకు అంగీకరించి సంతకం చేశానని ఆమె చెప్పుకొచ్చారు. షూటింగ్ మొదలైన తర్వాత శేఖర్ కపూర్ ఆ సినిమా నుంచి వైదొలిగారని, ఆ ప్రాజెక్ట్ షూట్ ఐదేళ్లు జరిగిందని, ఆ ప్రాజెక్ట్ కు ఓకే చెప్పినందుకు చాలా బాధపడ్డానని ఆమె పేర్కొన్నారు. Tabu వెల్లడించిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.